మంచి మనిషి, ఒక నిబద్ధత గల నాయకుడి చేతిలో ప్రభుత్వం ఉంటే ప్రజలకు జరిగే మేలు అనంతం. కేవలం ఒకే ఒక్క సంతకంతో ప్రజల భూములను కాజేయాలనుకున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయగలిగారు. కేవలం ఒకే ఒక్క సంతకంతో అవ్వాతాతల పెన్షన్లు నాలుగు వేలకు పెంచి వారి మొహాల్లో ఆనందాన్ని తెప్పించగలరు. ఒకే ఒక్క సంతకంతో గత ఐదేళ్లుగా యువతకు రాని ఉద్యోగాలను కల్పించగలరు. మూతపడిన అన్నా క్యాంటీన్లను మళ్లీ తెరిపించగలరు. నైపుణ్య గణనకు ఆదేశాలివ్వగలరు. ఇవన్నీ కేవలం ఒకే ఒక్క రోజులో చేయగలిగారు. అలా చేసి చూపించిన వ్యక్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కేవలం వంద రోజులే అయ్యింది, కానీ ఆయన సాధించిన విజయాలు మాత్రం వందలు దాటాయి. ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు వస్తున్నాయి. ఒకటో తారీఖునే పేదల ఇళ్లకు వెళ్లి మరీ పింఛనిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లను పునరుద్ధరించారు. చేనేత వృత్తిదారులకు జీఎస్టీ ఎత్తివేశారు. పేదల గృహ నిర్మాణానికి యాభై వేలు అదనంగా ప్రకటించారు. రైతులకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలు తీర్చి ఆదుకున్నారు. రోడ్ల మరమ్మతులకు ఐదు వందల కోట్లు మంజూరు చేశారు. పంచాయతీలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల నిధులను విడుదల చేసి పల్లెలకు ప్రగతి బాట చూపారు. ప్రభుత్వ పథకాలకు స్ఫూర్తి ప్రదాతల పేర్లను తిరిగి తీసుకువచ్చారు. కే రాష్ట్రమంతా అంటుంది, ఇది మంచి ప్రభుత్వం.